ఓం శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. భగవద్గీత పారాయణానికి స్వాగతం, సుస్వాగతం. అందరికీ నమస్కారం అండి. మనము భగవద్గీతలో 3వ అధ్యాయం కర్మయోగంలో 39వ శ్లోకం వరకు తెలుసుకున్నామండి. ఈరోజు 40వ శ్లోకాన్ని, దాని యొక్క అర్ధ విశేషాలను తెలుసుకుందాం. అయితే ఈ 39వ శ్లోకం వరకు 37, 36, 35 అక్కడ నుండి మనకేం చెప్తున్నాడు అర్జునుడు, ఏం అడిగిండు? మనం తెలిసి కూడా తప్పులు చేస్తూ ఉంటాము, ఇది తప్పు అని తెలిసినా చేయడానికి కారణం ఏంటి అంటే భగవంతుడు దాని గురించి చెప్పిండు. మనకు ఇంద్రియాలే శత్రువులు, రాగద్వేషాలు అనేవి శత్రువులు రెండు ఉంటాయి. వాటి వల్లనే మనము తెలిసి కూడా తప్పులు చేస్తూ ఉంటాము. అవే ప్రేరేపిస్తాయి. ఎలా అంటే రజస్తమో గుణాల వల్ల ప్రేరేపించబడి మనకు రాగద్వేషాలు ఏర్పడతాయి. మరి రాగద్వేషాలు ఎలా ఏర్పడతాయి, ఎందుకు అంటే కామము వల్ల అని తెలియజేసిండు. అయితే మరి ఈ కామం యొక్క లక్షణం ఏంటి, ఎలా ఉంటుంది అంటే ఈ కామం ఎప్పటికీ నిండదు. కోరికలు అనేవి ఎప్పటికీ మనం ఇక అయిపోయినాయి, ఇది చేస్తే ఇక క్లోజ్ అయిపోయింది ఈ పని అనేది ఉండదు. ఎప్పటికీ రీజనరేట్ అవుతూనే ఉంటాయి అన్నమాట. కొత్త కొత్త కోరికలు కలుగుతూ ఉంటాయి. మరి దానికి మనకు చాలు అని అనిపించనే అనిపించదు. ఓ రోజు ఇవాళ చాలు అనిపించినా మళ్ళీ రేపు ఇంకోటి కావాలని కోరిక కలుగుతూ ఉంటుంది. అయితే మరి ఇది ఎట్లా అంటే అందరికీ ఒకటేలాగా ఉంటుందా అంటే జ్ఞానికి అజ్ఞానికి ఇద్దరికి కూడా ఒకటేలాగా ఉంటుంది. మరి ఈ కామము వల్లనే తీరకపోవడం వల్లనే మనకు కోపము, క్రోధం అనేది కలుగుతుంది. క్రోధము అనేది ఏంటిది, మనకు తన కోపమే తన శత్రువు కదా. అట్లా మనకు నిజంగా మనుషులు శత్రువులు ఉన్నారనుకోండి, మనం ఎదురుగా ఉండాల్సిన పని లేదు. వాళ్ళని తలుచుకున్నా మనకు బాధ అవుతూ ఉంటుంది. ఎప్పటికీ వాళ్ళని తలుచుకున్నప్పుడల్లా బాధపడుతూ ఉంటాం. ఎదురుగా మనిషి లేకపోయినా వాళ్ళు చేసిన పనులు, వాళ్ళు అన్న మాటలు తలుచుకుని కూడా మనము దుఃఖిస్తూ ఉంటాం. అట్లా ఇష్టమైన వాళ్ళ గురించి తలుచుకుని ఆనందపడుతూ ఉంటాము. అయితే ఈ శత్రుత్వం అనేది ఒకరోజు వాళ్ళు ఏదైనా మంచి పని చేసినప్పుడు మారిపోయి వాళ్ళు మిత్రులుగా మారుతారు. ఎప్పటికీ శత్రువుల్లాగానే ఉండాలని లేదు కదా. ఈరోజు చేసిన పని వల్ల మనకు దుఃఖం కలిగింది, మనం శత్రువు అనుకుంటాం. కానీ కొన్ని రోజులు అయిన తర్వాత వాళ్ళు ఏదో ఒక మంచి పని చేసి మనకు నచ్చే విధంగా ఉన్నారనుకోండి, అప్పుడు మిత్రులుగా మారిపోయే అవకాశం ఉంటుంది. కానీ ఈ కామము అనేది మాత్రం ఎప్పటికీ ఎప్పటికీ శత్రువే మనిషికి. జ్ఞానవంతుడికైనా శత్రువే, అజ్ఞానవంతుడికైనా శత్రువే. అయితే మరి శత్రువుగా ఎందుకుంటుంది జ్ఞానికి అజ్ఞానికి అంటే, జ్ఞాని అనేవాడు అంటే మనం ఇప్పుడు జ్ఞానులు అనగానే మనము ఏదో ఋషులు అట్లాంటి వాళ్ళు అని తీసుకోలేము, ఇది కలియుగంలో. సరే పోనీ స్వామీజీలు అట్లాంటి వాళ్ళు జ్ఞానులు అనుకుందామంటే వాళ్ళ జీవన విధానము వేరేగా ఉంటుంది కదండి. మరి కొంతమంది ప్రవచనకారులు ఉన్నారు మనకు, చాగంటి కోటేశ్వరరావు గారు, గరికపాటి వారు ఇట్లా ఉన్నారు కదా. మరి వాళ్ళు కూడా జ్ఞానులు. మరి వాళ్ళు మనలాగానే జీవిస్తూ ఉంటారు, కుటుంబాలు ఉంటాయి వాళ్ళకు కూడా మనలాగానే. కానీ వాళ్ళు శాస్త్రాలన్నీ చదవడం వల్ల వాటిని ఇతరులకు తెలియజేస్తూ వాళ్ళ జీవితాన్ని కొనసాగిస్తుంటారు. అయితే వాళ్ళు జ్ఞానాన్ని అందిస్తూ ఉంటారు. అందించినప్పటికీ మరి వాళ్ళ కోరికలు ఉండవా? ఉంటాయి కదా. జ్ఞానికి కూడా కోరికలు ఉంటాయి, అజ్ఞానికి అంటే మనము సామాన్యంగా అనుకుంటే ఏమనుకుందాము, తెలివి గలవాళ్ళు తెలివి లేని వాళ్ళు రెండు రకాలు అనుకుందాం. అజ్ఞానం అంటే తెలివి లేని వాళ్ళు అనుకోండి. తెలివి ఉన్నవాడు ఏం చేస్తాడు, తనకు కలిగిన కోరికకు అది తనకు ఉపయోగకరమా కాదా తెలుసుకుంటాడు. తెలుసుకొని ఆ జ్ఞాని దాన్ని ఉపయోగమైన దాన్నే చేయడానికి ఉత్సాహాన్ని చూపిస్తాడు. అది మనకు ఉపయోగం లేదు అని తెలుసుకున్నప్పుడు దాని వైపు వెళ్ళాడు. ఇక అజ్ఞాని ఏం చేస్తుంది? అజ్ఞానికి కూడా, జ్ఞానికి కూడా ఇప్పుడు ఎల్ఐసి వాళ్ళు ఉన్నారు, అందరికీ చెప్తారండి. కానీ కొంతమంది తెలుసుకొని దాన్ని చేస్తారు, ఎల్ఐసి చేయిస్తారు, కొంతమంది చేయించారు. అది చేయించడం మంచిదా చేయించకపోవడం మంచిదా తర్వాత. అంటే కొంతమంది వెంటనే దాని గురించి సరే అని చేయించుకునే వాళ్ళు ఉంటారు, వాళ్ళకు ఉపయోగపడచ్చు. అంటే అక్కడ వాళ్ళు చెప్పే విషయాన్ని బట్టి ఆ విన్న వాళ్ళు డిసైడ్ చేసుకున్న దాన్ని బట్టి దాని ఫలితము వాళ్ళకు ఉపయోగకరంగా ఉంటుందా ఉండదా అని నిర్ణయించుకోవడం అనేదే అక్కడ తెలివి అనేది మనం అనుకోవాలి, వాళ్ళు చెప్పిన విషయాన్ని అర్థం చేసుకొని. అంతే కదండి. ఇప్పుడు మరి అది మనకు సరిపడదు. ఇప్పుడు మనకు జ్ఞాని అజ్ఞాని అంటే ఇక్కడ చూడండి, ఎవరో పక్క వాళ్ళు ఎవరో ఉన్నారు, వాళ్ళకు ఏదో వాళ్ళ కంపెనీలో లాభం వచ్చింది బాగా, అంటారు. అంటే ఈ అజ్ఞాని అంటే ఇద్దరికీ ఒకే రకమైన కంపెనీలు ఉన్నా కూడా ఇద్దరు ఒకే రకమైన లాభాలను పొందలేరు. అంటే ఆయన తెలివిని బట్టి ఆయన పని చేస్తాడు, ఈయన తెలివిని బట్టి ఈయన పని చేస్తాడు. ఆయన కొన్ని ఉపయోగించుకుంటాడు, ఈయన కొన్ని ఉపయోగించుకోడు. ఆయన కొన్ని వదిలేస్తాడు, ఈయన కొన్ని తీసుకుంటాడు. అంటే అప్పుడు వాళ్ళకు కలిగిన అభిప్రాయాన్ని బట్టి వాళ్ళు ఆ నిర్ణయాలు తీసుకోవడం జరుగుతుంది. వాటి ఫలితాన్ని కూడా వాళ్ళే అనుభవిస్తారు. ఇప్పుడు దీనికి మనము అవకాశాలు ఇద్దరికి ఒకే రకంగా ఉన్నప్పటికీ ఫలితాలు మాత్రం వేరువేరుగా ఉన్నాయి. అయితే కొన్ని వాళ్ళు చేయాల్సినవి అవసరం ఉన్నాయి చేసినప్పుడు వాళ్ళకు ఉపయోగపడతాయి. వాళ్ళకు అవసరం లేని వాటిల్లో వీళ్ళు జోక్యం చేసుకొని చేసినప్పుడు అవి వాళ్ళకు ఉపయోగపడవు. ఇక్కడ దీన్ని బట్టి ఏమంటారు, అరే వాడికి లాభం వచ్చింది నీకెందుకురా ఇట్లా అయిపోయింది అంటే, అబ్బో వాడికి మస్తు తెలివి హుషారున్నాడు అంటారు. అంతే కదండి. అంటే జ్ఞానము విచక్షణతోనే ఆయన పని చేసిండు, కష్టపడ్డాడు. అదే పని మరి ఈయన చేసే విధానము వేరేలాగుంది కాబట్టి ఈయనకి లాభం రాలేదు. అంటే ప్రభావము అనేది వాళ్ళ మనసు, బుద్ధి అన్నీ దాని మీద డిపెండ్ అయి ఉంటుంది. వాళ్ళ స్వభావము ఇవన్నీ కూడా కారణాలే కదా మనం ఒక పని చేసినప్పుడు. అయితే ఇక్కడ విచక్షణ, వివేకంతో పని చేయడము ఇవన్నీ అన్నమాట. అయితే ఇక్కడ ఏమంటున్నారు, కామము యొక్క రూపాన్ని మూడు రకాలుగా ఉంటుంది కామం అనేది. అయితే అది ఎప్పటికీ కూడా దాన్ని సంతృప్తి పరచలేము. కామం ఇక తీరింది అని ఆనందంగా ఇక అయిపోయింది ఈ కోర్సు, ఇప్పుడు ఏదో చదువుకున్నాం చదువు అయిపోతుంది, ఏదన్నా భోజనం చేస్తాం భోజనం అయిపోతుంది, ఒకరోజు అయిపోతుందండి. మళ్ళీ మళ్ళీ తింటూనే ఉంటాం కదా, పొద్దున్న నుంచి సాయంత్రం దాకా 4-5 సార్లు తింటుంటాము. అయిపోవడం అనేది ఉండదు, ఎప్పుడు స్టార్టింగే ఉంటుంది. అట్లా మరి అగ్ని ఎన్ని కర్రలు వేస్తే అన్ని కర్రలు కాల్చేస్తుంది, బూడిద వేస్తుంది. కానీ ఇక చాలు నువ్వు వెయ్యకు అనదు, అక్కడ ఏమీ మిగిలవు. ఎన్ని వేసినా అందులోకే వెళ్ళిపోతూ ఉంటాయి, కాలిపోతూ ఉంటాయి. మనం అక్కడ ఆపుదాము, కర్రలు ఉన్నాయి ఇక వేసే అవసరం లేదు అని అనుకోవడానికి ఉండదు. ఎన్ని వేస్తే అన్నీ కాలిపోతాయి. అట్లనే ఎన్ని కోరికలు మనం తీర్చుకుంటూ ఉన్నా మనం జీవించి ఉన్నంతకాలం మన కోరికలు ఆవిర్భవిస్తూనే ఉంటాయి. వాటిని ఎప్పుడు సంతృప్తి చెందలేము, చెందించలేము.
కాబట్టే ఈ కామము అనేది శత్రువు అటువంటిది. దానివల్లనే మనము ఈ విధంగా తప్పులు చేయాల్సి వస్తుంది అని చెప్పిండు. అయితే ఇప్పుడు ఈ 40 శ్లోకం చదువుదాము. ఇంద్రియాణి మనోబుద్ధిరస్యాధిష్టానముచ్యతే ఏతైర్విమోహయాత్తేష జ్ఞానమావృత్య దేహినం. అంటే దీని అర్థం ఏమంటున్నారంటే, కామానికి ఇంద్రియాలు, మనసు, బుద్ధి అనేది స్థావరాలు, స్థానాలు. వాటి ద్వారా కామము జ్ఞానాన్ని కప్పేసి జీవునికి వ్యామోహాన్ని కలిగిస్తాయి. అంటే దీంట్లో ముందు కామం కలగడానికి, అంటే మన కోరిక కలగడానికి కారణము ఏంటి? ఇంద్రియాలు, తర్వాత లోపల ఉండే మనసు, తర్వాత బుద్ధి. బుద్ధి కర్మానుసారిని అంటాం. అంటే బుద్ధి చెప్పిన దాన్ని మనం కర్మ రూపంలో నిర్వర్తిస్తాం. కాబట్టి మనసు ఆలోచన చేస్తుంది, ఆ ఆలోచన ప్రకారము బుద్ధి కలుగుతుంది, ఆ బుద్ధి నిర్వహిస్తుంది ఈ ఇంద్రియాలతోనే. మళ్ళా ఇప్పుడు జ్ఞానాన్ని కప్పివేసి వివేకాన్ని మరుగున పడేస్తుంది. ఏంటిది కోరిక అనేది, ఈ కామము అనేది. అయితే ఇక్కడ ఏమంటున్నారంటే, ఇప్పుడు టెర్రరిస్టులు ఉన్నారు కదా, వాళ్ళకు స్థావరాలు ఉంటాయి. వాళ్ళు మనను మోసగించడానికి, మనను అంటే మనకు ఇబ్బంది కలిగించడానికి, లేకపోతే మనను సంతోష పెట్టడానికి, ఏదో రకంగా డిస్టర్బ్ చేయడానికి శత్రువులు అంటున్నాం. శత్రువులు అన్నప్పుడు వాటి వల్ల వచ్చే ఫలితాలన్నీ మనకు నెగటివ్గానే ఉంటాయి. అట్లనే ఇక్కడ టెర్రరిస్టు స్థావరాల్లాగా కామానికి ఇంద్రియాలు, మనసు, బుద్ధి అనేవి మూడు స్థావరాలు ఉన్నాయి మన శరీరంలో. మన దేశానికి ఉన్నాయి కదా ఇప్పుడు గుహలు, మసీదులు, ఇంకెక్కడెక్కడనో అడ్డాలు ఉంటాయి వాళ్ళకు. అందులో వాళ్ళు స్థావరాలు ఏర్పరచుకొని అందులో ఉండి వాళ్ళు అన్నీ ఎక్కడెక్కడ ఏమేం చేయాలి అన్నీ ప్లాన్ చేసుకుంటారు. అట్లనే మన శరీరమే శరీరానికి ఇవి చెడు చేసేవి శత్రువులు. వీటికి స్థావరాలు ఎట్లున్నాయి మరి అంటే మన శరీరాన్నే ఉపయోగించుకుంటాయి కదా. అయితే ముందు దేన్ని ఉపయోగించుకుంటాయి? ఇంద్రియాలు. ఇంద్రియాల వల్ల మనసు, మనసు నుండి బుద్ధి, బుద్ధి నుండి మళ్ళీ కార్యరూపం దాలుస్తాయి అన్నమాట. ఇట్లా సంఘ విద్రోహ శక్తులు ఏ విధంగా అయితే చెడగొట్టడానికి ప్రయత్నం చేస్తూ ఉంటాయో అట్లనే ఈ మూడు, ఈ కామము అనేది మనను చెడగొట్టే ప్రయత్నం చేస్తూ ఉంటుంది. ఎట్లా మరి అంటే వాంఛలు, కోరికలు లేకుండా ఉండదు. కోరికలు లేకుంటే ఏ ప్రమాదం లేదు. కానీ అట్లా ఉండగలుగుతాడా మనిషి? ఏ కోరిక లేకుండా ఉండలేడు. కానీ కోరికలు అనేవి ఎట్లెట్లా మన లోపలికి ప్రవేశిస్తున్నాయో దీని ద్వారా చెప్తూ ఉన్నాడు. ఇంద్రియాలు ఎట్లా, ఇంద్రియాల వల్లనే కదనండి మనం దేన్నైనా ఫస్ట్ బాహ్యంగా ఉండేవి ఇంద్రియాలు, జ్ఞానేంద్రియాలు. అంటే మన ఇంద్రియాలు మన లోపలికి చూడలేవు. మన కళ్ళు బయట ప్రపంచంలో ఉన్న వాటిని చూడగలుగుతాయి, కానీ మన లోపల ఉన్నదాన్ని చూడలేవు కదా. మనం బయట మన ముందు కనిపించేది చూస్తాం, మన లోపల మన శరీరంలో ఉన్నదాన్ని మనం చూడగలుగుతామా? చూడలేము. అట్లనే మన ముందున్న వాటిని చూసి ఆ ప్రపంచాన్ని చూసి ఆ ప్రపంచంలో ఉన్నదాన్ని అన్నీ తీసుకొచ్చి మనసుకు అప్పచెప్పేస్తుంది. ఇంద్రియాన్ని ఏం చేస్తుంది? కళ్ళ ద్వారా చూసినాము, చెవుల ద్వారా విన్నాము, అవన్నీ ఎక్కడికి చేరుతాయి? మన మనసుకు చేరుతాయి. మనసుకు చేరుతాయి అంటే అదొక స్థావరం అన్నమాట. ఫస్ట్ బయట ప్రపంచంలో ఉన్నవి మన ఇంద్రియాలు ఒక స్థావరం, ఆ ఇంద్రియాలలో ప్రవేశిస్తున్నాయి. అక్కడ ఉండి ఒక్కోసారి మనం కొన్ని చూస్తాము, పట్టించుకోము, వదిలేసి వెళ్ళిపోతూ ఉంటాం కదండి. అప్పుడు అది బలమైనది కాదు, మనకు వదిలేసేసినాం దాన్ని, అక్కడనే నిగ్రహించేసినాం. కానీ కొన్నిటిని మళ్ళీ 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 చూస్తాం. చూసినప్పుడు ఏమవుతుంది? అది దాని స్థావరాన్ని ఇంకా లోపలికి తీసుకెళ్తుంది అనమాట. మన శరీరం లోపలికి తీసుకుపోయి మన మనసుకు తెలియజేస్తుంది. అప్పుడు మన ఇంద్రియాల నుండి మనసులోకి వెళ్ళింది. అంటే మన కాంపౌండ్ గేట్లో నుండి మన ఇంటి లోపలికి వచ్చేసింది, హాల్లోకి. ఎవరైనా బయట వాళ్ళు మనం రమ్మంటేనే కదా అండి వస్తారు, లేకుంటే ఎందుకు వస్తారు వాళ్ళు? వాళ్ళంతటా వాళ్ళు రారు. ఒకవేళ ఎవరైనా అట్లాంటి వాళ్ళు ఉంటే మనం పిలవకుండా ధనధన వచ్చేస్తూ ఉంటారు. మరి వీళ్ళు మన మీద డామినేటింగ్గా, మన శత్రువులు కాబట్టి డామినేటింగ్ వచ్చేస్తాయి అన్నమాట. అయినా మనం తలుపులు పెట్టేసి క్లోజ్ చేసినాం అనుకోండి, మనం అటు చూడలేదనుకోండి, అప్పుడు ఏం చేస్తారు? మనం తలుపు పెట్టేసిన తర్వాత లోపలికి వచ్చే అవకాశం ఉండదు. కానీ మనం తలుపు పెట్టట్లేదు. పెట్టకపోతే ఏమవుతుంది? అది మన హాల్లోకి వచ్చేసింది. వచ్చేసిన తర్వాత ఏం జరుగుతుంది అప్పుడు అంటే మన మనసులోకి వచ్చేసింది కదా, ఇంద్రియాల ద్వారా మనసును చేరినాయి. మనసు ఏం చేస్తుంది? దాని గురించి ఆలోచిస్తుంది. దాని పట్ల ఇష్టమో అయిష్టమో లేకపోతే దాని గురించి ఆలోచన మనకు కలుగుతూ ఉంటుంది మైండ్లో. దాని గురించిన ఆలోచనలు వస్తాయి. వచ్చినప్పుడు మనసు దాని గురించి ఆలోచిస్తుంది. ఆలోచించి ఎప్పుడైతే ఆలోచిస్తుందో అదేం చేస్తుంది? ఆ బయట ప్రపంచంలో నుండి ఇంద్రియం ద్వారా మనసుకు చేరింది. దానికి నచ్చింది అనుకోండి, మనసుకు నచ్చినప్పుడు అదేం చేస్తుంది? దాని నుండి బుద్ధికి చేరుతుంది. బుద్ధి పుడుతుంది, మనకు చెయ్యాలి, కర్మ చెయ్యాలి అనే బుద్ధి పుడుతుంది. ఆ బుద్ధి పుట్టినప్పుడు అదేం చేస్తుంది? మళ్ళీ ఇంద్రియాల ద్వారానే ఆ కర్మ జరుగుతుంది అక్కడ. అంటే ఇంద్రియాల ద్వారానే అది లోపలికి ప్రవేశించింది, మనసును ఆలోచింపజేసింది, మళ్ళా మనసు ద్వారా బుద్ధికి చెప్పింది. బుద్ధి కూడా ఏం చేసిందంటే ప్రైమ్ మినిస్టర్ ఒక బిల్ పాస్ చేసి మరి రాష్ట్రపతికి పంపితే ఆమె కూడా అక్నాలెడ్జ్ చేస్తే అది పాస్ అవుతుంది. అట్లా మనసు చూసి దాన్ని బిల్ చేసి ఏమేం చేయాలో బుద్ధికి చెప్పింది. బుద్ధి కూడా చూసి ఓకే అనేసింది. అప్పుడు కార్యరూపంలో మనం ఆ పని చేసేస్తున్నాం. అది తప్పు అని తెలిసినా కూడా ఎందుకు చేస్తున్నాము? అది ఆటోమేటిక్గా వచ్చేస్తున్నాయి, మనం దానికి లొంగిపోతున్నాము, చేసేస్తున్నాము, నియంత్రించుకోవడం లేదు. అయితే ఇది ఎలా జరుగుతుంది అంటే గత జన్మ సంస్కార ప్రభావం వల్ల కూడా మనం ప్రేరేపించబడతాం.
ఎప్పుడో ఎక్కడనో ఉంటాయి మన మైండ్లో కొన్ని ఆలోచనలు, ఏదో చూసి ఏదో గుర్తొస్తుంది, అది సడన్గా అదేదో మనకు ముందే తెలిసినట్టు అనిపిస్తుంది. కొంతమందిని చూడంగానే మనుషులను ఏ వీళ్ళెవరో మనకు తెలిసిన వాళ్ళలాగా అనిపిస్తుంది అనుకుంటాం, అనుకొని వెళ్ళి వాళ్ళతోని మాట్లాడతాం. కొన్ని వస్తువులు కూడా అరే ఇట్లాంటిది నేను ఎక్కడనో చూసిన ఇంతకుముందు అంటే, ఇవన్నీ ఏంటి అంటే మన గత జన్మ సంస్కార ప్రభావాలు అప్పుడప్పుడు ఆ ప్రదేశాలు కొన్నింటిని చూసినప్పుడు మనకు కలుగుతాయి. ఆ కలగడం వల్ల కావచ్చు మనం వాటికి కనెక్ట్ అవుతూ ఉంటాం అన్నమాట. అప్పుడు నువ్వు మనసు చెయ్యొద్దు అని చెప్పినా కూడా బుద్ధి వినదు, చేసేస్తుంది పని. అట్లా ఇక్కడ మనకు ఈ స్థావరాలు ఉన్నాయి. ఈ మనసు, ఇంద్రియాలు, మనసు, బుద్ధి అనేవే స్థావరాలు. ఈ స్థావరాలను మనము బంద్ చేసినామనుకో, ముందు ఏది ఎక్కడ చూసినా కూడా మనం దాన్ని శ్రద్ధగా చూడకుండా దాన్ని బంద్ చేసినామనుకో, అప్పుడు మనసుకు ఇప్పుడు కొన్నిసార్లు ఏమవుతుందండి, నేను చూడనే చూడ, అబ్బా చూస్తే నాకు తినబుద్ధి అవుతుంది అని మనము కళ్ళు మూసుకుంటా కూడా మనకు ఆ వస్తువుల పట్ల ఆసక్తి ఉన్నప్పుడు మనసులో కూడా దాన్ని ఊహించుకుంటాం. మనం తిన్నట్టు చూసినట్టు అన్నీ మనసులో కళ్ళు మూసుకొని కూడా దాని గురించి ఆలోచించుకుంటాం. అంటే మనసు ప్రేరేపిస్తుంది ఆ విధంగా కూడా, ఆ విషయం గురించి తెలుసు కాబట్టి. అట్లా దృశ్యాలు కనబడుతుంటాయి మనసులో. ఇప్పుడు మనం ఎక్కడికో పోయినట్టు, రేపు ఎక్కడికైనా ఊరికి పోయేది ఉంటే ఏమేం చేస్తాము రేపు అనేది అంతా మన మనసులో ఇప్పుడే రీల్ వేసేసుకుంటాం అన్నమాట. అట్లా వేసేసుకుంటాం. మనసుకు ఆ శక్తి ఉంది, కళ్ళకు లేదు. ఇప్పుడు కళ్ళతో చూస్తే కనబడ్డది కనబడుతుంది, అంతేగాని కనబడని దాన్ని కళ్ళు ఎట్లా చూడలేవు. కనబడ్డదాన్నే చూడగలుగుతాయి. అక్కడ వస్తువు ఉన్నప్పుడే దాన్ని చూసి దాని గురించి దాన్ని లోపలికి పంపిస్తుంది. అంతేగాని మనసుకు అట్లా కాదు. మనసు చూడకపోయినా, మనం అక్కడ లేకపోయినా, అక్కడ మనిషి లేకపోయినా మనం వాళ్ళను ఊహించుకొని మనము వాళ్ళ గురించి ఆలోచనలు చేయగలుగుతాం అన్నమాట. మనసుకు ఆ శక్తి ఉన్నది.
అయితే ఈ బుద్ధి ఏం చేస్తుంది ఇప్పుడు? బుద్ధి ఏమో ప్రేరేపిస్తుంది, మళ్ళీ ఈ ఇంద్రియాల ద్వారానే ఆ కర్మలను చేయిస్తుంది అన్నమాట. ఇట్లా మనము ఇంద్రియాలను నిగ్రహించుకోవడం వల్ల ఆపేసుకోవచ్చు. అంటే మనకు ఇందులో రెండు రకాలు ఉన్నాయి కదా. ఇప్పుడు మనసు వల్లనేమో ఇష్టము అయిష్టము అనేది ఏర్పడుతూ ఉన్నది. బుద్ధికి వచ్చిన తర్వాత ఏమవుతుంది? రాగ ద్వేషాలు ఏర్పడుతున్నాయి. మనకు బాగా నచ్చిందబ్బా అన్నప్పుడు దాని మీద ప్రేమ అంటే రాగము ఏర్పడుతుంది. అట్లనే మనకు నచ్చలేదు అంటే మనసుకు నచ్చలేదు, నచ్చకపోయినా బుద్ధికి నచ్చలేదు అనేది ఉండదు కదా. బుద్ధి అనేదేమో కోపము, ప్రేమ ఇట్లా ఎమోషన్స్ చూపెట్టడం. మనసుకేమో నచ్చడము నచ్చకపోవడము అనేది ఉంటుంది. కాబట్టి మనసుకు నచ్చిన వాటి వస్తువుల పట్ల మనకేమో ప్రేమ కలుగుతుంది, మనుషుల పట్ల కానీ వస్తువుల పట్ల కానీ దేని అయినా. అయితే ఈ మనసుకేమో నచ్చినప్పుడు బుద్ధి ద్వారా దాని మీద ప్రేమ కలుగుతున్నది, ప్రేమతోని వాటిని పొందే ప్రయత్నం చేస్తున్నామంటే కార్యరూపం దాలుస్తున్నది. మళ్ళీ ఇంద్రియాల ద్వారానే ఆ కార్యం జరుగుతుంది, దానివల్లనే మనం సాధించగలుగుతాం. ఇంద్రియాల ద్వారానే వచ్చింది, మళ్ళీ ఇంద్రియాల ద్వారానే చేయబడుతుంది. అయితే ఇక్కడ మరి మనకు నచ్చలేదు అనుకోండి, నచ్చకపోతే నచ్చని వ్యక్తుల పట్ల నచ్చని మాటలు విన్నప్పుడు అయిష్టత ఏర్పడుతుంది, అప్పుడు ద్వేషం కలుగుతుంది. ఆ బుద్ధిలో ద్వేషం అనేది ఏర్పడుతుంది. ద్వేషం అనేది ఏర్పడ్డప్పుడు కూడా మనం వాళ్ళకి ద్వేషంతో ఏదో ఒకటి చేయాలి, ఒకటి దెబ్బ వేయాలా, లేకపోతే ఒక తిట్టు తిట్టాలా అనేది కలుగుతుంది కదా. అక్కడ ఆ కార్యరూపము ఏర్పడుతుంది. అప్పుడు నోటితోని తిట్టడము, చేయితోని కొట్టడము ఏదో ఒకటి జరుగుతుంది అక్కడ. అంటే ఇష్టమైనప్పుడు ఇష్టం కానప్పుడు మనసుకు ఇష్టత అయిష్టత ఉంటుంది, బుద్ధికేమో రాగ ద్వేషాలు అనేవి ఏర్పడతాయి. ఇట్లా మనకు ఈ కామము వల్ల ఈ స్థావరాలు వీటి వల్ల మనకు అవి పెంపొందించబడతాయి, వాటిని మనం చేస్తూ వెళ్తూ ఉంటాము అని మనకు ఈ శ్లోకం ద్వారా తెలియజేసిండ్రు కృష్ణ భగవానుడు. కాబట్టి మనసు మన కళ్ళు వెళ్ళిన చోటికల్లా మనసు వెళ్ళకూడదు, మనసు వెళ్ళిన చోటికల్లా మనము వెళ్ళకూడదు అని చెప్తారు పెద్దలు. కళ్ళు వెళ్తాయండి, ఎక్కడనో దూరం ఉన్నది కూడా కనిపిస్తుంది, కానీ మనం ఇంగితంతో అది మనకు అవసరమా కాదా, మనం అక్కడికి అవసరం ఉన్నదాన్నే చూడాలి. అక్కడ ఎన్ని కనబడితే అన్నీ మనకు కావాలని కోరుకోవద్దు. మరి అందుకే ఇది బాగా గుర్తుపెట్టుకోవాలి. చూపు వెళ్ళిన దాని ప్రతి దగ్గరికి మనసు వెళ్ళకూడదు. మనసు వెళ్ళిన ప్రతి చోటికి మనము వెళ్ళకూడదు. మనసులో ఒకవేళ కోరిక కలిగినా కూడా అది అనవసరం అనుకున్నప్పుడు మన కాళ్లను నిగ్రహించుకొని, మన బుద్ధిని నిగ్రహించుకొని మనం అక్కడికి వెళ్ళకుండా నియంత్రించుకోవాలి. అది జ్ఞానవంతులు చేసే పని అంతే. ఏది అవసరమో ఏది అనవసరమో తెలుసుకుని చేయడమే జ్ఞానం అని తెలియజేస్తూ ఉన్నాడు ఈ శ్లోకం ద్వారా. మరి ఇది 41వ శ్లోకాన్ని మళ్ళీ తెలుసుకుందాం. స్వస్తి. సర్వం శ్రీకృష్ణ చరణారవిందార్పణమస్తు.